హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో Rythu Bharosa 2024 గత ప్రభుత్వం రైతు బంధుగా, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా డబ్బుల కోసం అయితే అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. ఈ తరుణంలోనే రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వారందరికీ గుడ్ న్యూస్ చెప్పిందనమాట. రేపటి నుంచి 10 జిల్లాల రైతులకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నట్లు స్పష్టత అయితే ఇచ్చారు. మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ తేదీ నుండి అనగా ఏ తేదీ వరకు కంప్లీట్ అవుతుంది? తెలంగాణలోని రైతులకు రేపు ఈ టైం వరకు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా మండలాలు, గ్రామాలు, ఊర్లో ఉన్న రైతులందరికీ అయితే పడతాయండి. మనం ఈ రకంగా అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, ఈసారి ఎకరానికి 7,500 రూపాయలు అందిస్తున్నారా, 15,000 రూపాయలు అందిస్తున్నారా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే అందించారనమాట. సో ఈసారి అందరికైతే ఏదైతే రైతు భరోసా ఇవ్వరని, ఎందుకంటే గతంలో వందల ఎకరాలు దాదాపు ఎంపీలు కావచ్చు, ఊర్లు, చెరువులు, అదేవిధంగా కొన్ని సాగు చేయని భూములకు కొండలు, గుట్టలు, రాళ్ళు రప్పలు ఉన్న వారికి కూడా ఇవ్వడం అయితే జరిగింది. అటువంటి వాటిని ఈసారి నుంచి తొలగిస్తున్నామని, అలాగే ఎవరైతే పూర్తి స్థాయిలో పంట వేసి వ్యవసాయం చేస్తున్న రైతులకు మాత్రమే వారికి డబ్బులు అయితే వేస్తామని అయితే స్పష్టం చేసింది అనమాట. సో అలాగే ఈసారి ఏదైతే కేంద్రం నుంచి పంట బీమా సంబంధించిన నష్టపరిహారం ఉందో అది కూడా 2500 కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతుంది. దీన్ని ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కంపెనీలకు మన రైతుల పేరు మీద అయితే కడుతుందన్నమాట. సో ఇప్పటికే చెల్లిస్తుంది. ఇక తెలంగాణలో మరోటి రైతు రుణాలు ఎవరైతే మాఫీ కాలేదో వారందరికీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పిందనమాట. సో అందరికీ కూడా ఎవరైతే ఇంకా సాంకేతిక కారణాలు, టెక్నికల్ ఇష్యూ వల్ల ఉన్నాయో వారు మిగిలిపోయిన వారు రుణాలు తీసుకొచ్చారు. అందులో కనుక అధికారులు వెంటనే అప్డేట్ అయితే చేస్తున్నారు, వారికి డబ్బులు అయితే పడుతుంది అనమాట అప్డేట్ అయిన వెంటనే, అంటే ఈ నెలాఖరు వరకు. సో మొత్తానికి ఈసారి రైతులకు సంబంధించి అందరికైతే వేయరనమాట. ప్రభుత్వ ఉద్యోగులకు ఏదైతే ఉన్నారో వారికి కూడా వేయరని, ఈసారి ప్రతి ఒక్కరికి కూడా ఎకరానికి 7,500 రూపాయలు, అదేవిధంగా రెండు విడతల్లో కూడా 15,000 రూపాయలు వేస్తామని ఒక భరోసా అయితే ఇచ్చారనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు సాయంత్రం కల్లా మిగిలిపోయిన రైతులు ఎవరు కూడా కంగారు పడకండి, అందరు కూడా డబ్బులు అయితే పడుతుందన్నమాట. ప్రభుత్వం ఈసారి కొత్త వాదన తీసుకొచ్చింది. రేషన్ కార్డు అదేవిధంగా పిఎం కిసాన్ సంబంధించినటువంటి కొత్త రూల్స్ తీసుకురావాలని ఇలాంటి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట తెర మీదకి. రైతులందరూ కూడా గమనించగలరు. ఇప్పటికే క్యాబినెట్ సంబంధించి భేటీలు అయితే పలుసార్లు జరుగుతుంది. అయితే దీనిపైన ఏదైతే ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసాం, దీని నివేదిక రేపైతే అందిస్తారనమాట. సో మిగిలిపోయిన రైతులకు సెప్టెంబర్ చివరాఖరు నుంచి అక్టోబరు దాదాపు దసరా పండుగ 2వ తారీఖు వస్తుంది కాబట్టి 2 తారీఖు నుంచే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. రేపైతే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది అనమాట. సో మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు రేపు ఎందుకంటే ముందుకు జరిపి ఆలోపే కంప్లీట్ చేయాలి కాబట్టి ప్రభుత్వం అయితే దీనికి సిద్ధమైనట్లు అప్డేట్ అయితే అందించారనమాట. ఇది రైతులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి.